మహిళా సాధికారత సాధించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని ఫైనాన్షియల్ లిటరసీ సంధ్య అన్నారు. Gautami Rural Development Trust women development స్కిల్స్లో భాగంగా గోదావరిఖనిలో ఉచిత కుట్టు మిషన్, మగ్గం వర్క్స్ ట్రైనింగ్ నేర్చుకునే మహిళలకు ఆర్థిక అక్షరాస్యత సాధికారతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా మహిళా సాధికారత ఫైనాన్షియల్ లిటరసీ సంధ్య హాజరై మాట్లాడుతూ ఆర్థిక అక్షరాస్యతతోనే మహిళలకు చేయూతన్నారు. మహిళా సాధికారత సాధించడం కోసం ప్రతి ఒక్క మహిళ తమ వంతు కృషి చేయాలని, మహిళా చట్టాలు, అదేవిధంగా మహిళలపై జరుగుతున్న అన్యాయాలు, బాలికల చదువు, మహిళా సాధికారత పెంపొందించే అంశంపై ఆమె మహిళలకు వివరించారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలపైన అవగాహన కల్పిస్తూ వాటిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వివిధ రకాల లోన్స్, అగ్రికల్చర్ లోన్స్ గురించి వివరించారు.
పిల్లలు కనుక ఎక్కడ మీకు ఏమనిపించినా కూడా మీరు ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసినట్లయితే మేమే తీసుకెళ్తాం. అర్థమైందా? నెక్స్ట్ దీనిలో లీగల్ అథారిటీస్ కూడా ఉంటాయమ్మా, మీకేం భయపడాల్సిన అవసరం లేదు. కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మొత్తం లీగల్గానే ఉంటుంది. నెక్స్ట్ మహిళల స్టేజ్. మహిళలు ఎవరు? మనమే. 18 to 60 years లోపలనే మహిళల కింద పరిగణిస్తారు. మహిళలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? నేను అందరికీ ప్రాబ్లం రావాలని, ప్రాబ్లం వచ్చినా కూడా ధైర్యంగా ఉండాలి. మనకు కొన్ని సదుపాయాలు, కొన్ని ఫ్రీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని చేస్తున్నారు కదా, వాటిని మనం యూటిలైజ్ చేసుకోవాలి కరెక్ట్ టైంకి, కరెక్ట్.
ఈ కార్యక్రమంలో ఉమెన్ డెవలప్మెంట్ స్కిల్స్ వ్యవస్థాపకులు ఎస్ లావణ్య శిక్షణ అనంతరం మహిళలకు సర్టిఫికెట్లు అందజేయగా, ఈ కార్యక్రమంలో ట్రైనర్ డి శిరీష, మహిళలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.